శ్రమిస్తున్నది మన ప్రభుత్వం, ప్రభుత్వం జనం కోరి గెలిపించుకున్న మన జగన్ నాయకత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా. నీకే సాధ్యమయ రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే. గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు.
జిల్లా అధ్యక్షురాలుగా ఒక మహిళకి ప్రాధాన్యత ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. సత్యనారాయణమ్మ పేరు కూడా. ఈమె కూడా రెండు మాటలు మాట్లాడు.
వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు మీరు జగనన్న పాలన మీకు తెలిసే ఉంటుంది. సంక్షేమాభివృద్ధి పాలన ఇస్తున్న ఏకైక నాయకుడు, ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఎవరన్నా ఉన్నారంటే ఒక జగనన్ననే. ఆ జగనన్న సంక్షేమ పాలన నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీని అయితే ప్రతి సంక్షేమ పథకాలని మహిళలు ఆర్థికంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడడానికి ఒక చేయూత, ఒక ఆసరా, ఒక సున్నా వడ్డీ పథకం, ప్రతి పథకాలు, ఒక సొంతింటి కళ, ఇవన్నీ నెరవేర్చిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికే చెందింది. మళ్ళీ మనం ఆ సంక్షేమ పాలన కొనసాగాలంటే మనం అందరం ఖచ్చితంగా మన జగనన్న పాలన తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి అన్నకి గతం కంటే ఇంకా అత్యధిక మెజార్టీ రావాల చేయాల్సిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా ఒక ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి సాయి ప్రసాద్ రెడ్డి అన్నకు, ఎంపీ అభ్యర్థి బివై రామయ్య అన్నకు మీరు ప్రతి ఒక్కరూ. తర్వాత ఇంకొకటి చెప్పాలి, ఇప్పుడు సామాజిక న్యాయం పాటిస్తున్నారు అనడానికి నిదర్శనం నేనే. నాకు తెలిసి స్టేట్లో ఎక్కడ ఒక మహిళకు జిల్లా అధ్యక్ష పదవి ఇంతవరకు ఎప్పుడు ఇవ్వలేదు. నాకు ఒక కురువ మహిళకు ఇంతవరకు నాకు తెలిసి ఎప్పుడు ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ కానీ ఏ పార్టీలు కురువలకు ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇప్పుడు నాకు ఒక సిటీ ప్రెసిడెంట్ అయితేమి, ఒక కార్పొరేటర్గా ఉన్న నాకు ఒక సిటీ ప్రెసిడెంట్ అయితేమి, ఒక మేయర్గా అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అది కొన్ని టెక్నికల్స్ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు దీంట్లోనే తెలిసి ఉంటుంది, ఒక మహిళకు, ఒక కురువ మహిళకు ఇంత ప్రాధాన్యత ఇచ్చారంటే సామాజిక న్యాయం పాటిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగనన్న. మనము ప్రతి ఒక్కరూ మనం ఈ జగనన్న పాలన నూట డెబ్బై అందరూ అన్నకి, సాయి ప్రసాద్ రెడ్డి అన్నకు భారీ మెజార్టీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు నా కృతజ్ఞతలు.
యువతకి, పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, మాజీ సర్పంచ్లు ఇద్దరు వీర్లగౌడ గారికి, ప్రెసిడెంట్ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, అందరికి కూడా ప్రత్యేకంగా యువతకి, అన్ని వర్గాలకు B C S C minority, B C S C S T మైనార్టీలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానమ్మా. ఈ ఊరికి రావడంలోనే వాతావరణం మారిపోయింది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఎండకి తట్టుకోలేక రోజు ఇబ్బంది పడే పరిస్థితి ఉండే మాకన్నా. మేము వస్తామని చేసి వే వెయిట్ చేసి మళ్ళీ మీటింగ్ చేసి ఊరేగింపులు చేసి పిలుచుకుపోయిన పరిస్థితి ఉందమ్మా. ఏదన్నా ఈరోజు రాజశేఖర రెడ్డి పరిపాలన చూస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాం. ఆ రోజుల్లో రామారావు గారు పార్టీకి వ్యతిరేకంగా, అంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పార్టీ ఏర్పాటు చేసి ప్రజల్లోకి పోయి ప్రజల మద్దతు తీసుకొని ఆయన ముఖ్యమంత్రి పరిస్థితి మనం చూసాం. ఆ రోజులు ఉండే పరిస్థితుల్లో రామారావు గారు రెండో కిలో రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఇస్తా అన్నాడు, రైతులకు యాభై రూపాయలకి కరెంట్ ఇస్తా అన్న పరిస్థితి చేయడం జరిగింది. అబద్ధం ఏదన్నా ఆయన పరిపాలనలో అన్ని వర్గాల వారు కూడా న్యాయం జరిగే పరిస్థితి ఉన్నా ఆయన్ని ఎనభై ఐదు ఎనభై ఐదులో ఎనభై తొమ్మిదిలో ఓడించే పరిస్థితి కూడా చేశారు. ఎందుకంటే ప్రజలు మెచ్చకపోతే ఎలాంటి నాయకుడినైనా తరిమి కొట్టే పరిస్థితి ఉంటా అని చెప్పేసి కూడా నాకు అర్థమైంది. వాళ్ళ గురించి ఆలోచించే పనే లేదు, తన పనేమో తను చేసుకుంటే రాష్ట్రంలో ఆయన ఎంతసేపు ఉన్నా ఆయన పార్టీ బలంగా ఉండాలా, ఆయన ఎమ్మెల్యేలు బలంగా ఉండాలా, ఆయన పార్టీ బలంగా ఉంటేనే నేను గెలిచిపోతా అని చెప్పే పరిస్థితిలో పరిపాలన చేసినాడు. మనం అంతా చూసాం. విసుగొచ్చింది. ఇక విసుగొచ్చినాక ఆ పదేళ్ల పరిపాలన చూసినాక విసుగొచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయన ప్రజలు బ్రహ్మరథం పట్టినారు. పరిపాలనలో కావా ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశం. ఆ పరిస్థితుల్లో ఆయన పరిపాలన చేసి ఆరోగ్యశ్రీ అనే మంచి కార్యక్రమాన్ని పెట్టి పునర్జన్మనిచ్చిన పరిస్థితి రా మన రాజశేఖర రెడ్డి గారు హయాంలో అని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకోవాలి మనం అంతా కూడా. ఎందుకంటే ఒక డాక్టర్గా ఆయన సాధికార సర్వే పెట్టినాడు. ఆ సాధికార సర్వేలోన ఫ్యాన్ ఉన్నా, టీవీ ఉన్నా, ఇంట్లో ఇల్లు పెద్దదున్నా ఇవన్నీ చూసి సర్వే చేసి రేషన్ కార్డులన్నీ తీసేయాలని చెప్పేసి ఆలోచన చేసిన పరిస్థితి ఆ రోజుల్లో. అయినా భగవంతుని ఆశీర్వాదం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినాడు కాబట్టి పార్టీ పెట్టిన తర్వాత ప్రతిపక్షంగా ఉన్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మైక్ కూడా ఇవ్వని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినాడు. మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేసినాడు. ప్రజల్లోకి పోయినాడు, తిరిగినాడు, ప్రతి కుటుంబ కుటుంబాన్ని కలిసినాడు, ప్రతి కూలీని కలిసినాడు, రైతులను కలిసినాడు, అన్ని వర్గాల వారు కష్టాలు తెలుసుకున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నా ప్రభుత్వం వస్తే ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తా అని చెప్పి ఏర్పాటు చేశాడు. ఆ నవరత్నాల్లో కా- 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 భాగంగానే అమ్మఒడి అనేది ఇంపార్టెంట్. అమ్మఒడి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి వైద్యకి ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ విద్య వైద్య ప్రాధాన్యం ఏమంటే, ఒకటి అమ్మఒడి ఒకటో క్లాస్ నుంచి కూడా పై చదువులు ఎంత చదువుతారో అన్ని చదువులు కూడా తానే బాధ్యత అయి అమ్మ అకౌంట్లో డబ్బులు వేస్తూ అన్ని రకాలుగా ఆ చదువుకు సంబంధించిన మెటీరియల్ అందిస్తూ ఈ రోజు అమ్మ గోరుముద్ద తినిపిస్తూ ఆ కుటుంబాలను ఆదుకునే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ద్వారా చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా వైద్యపరంగా కూడా వాళ్ళ నాయన ఏర్పాటు చేసిన వైద్యపరంగా ఆరోగ్య ఆరోగ్య శ్రీని పెంచినాడు. ఇప్పుడు ఐదు లక్షలు చేసినాడు. ఎందుకంటే ఏదైనా కానీ ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్య ఉండదు పేదోళ్ళకని చెప్పేసి ఆ కార్యక్రమాన్ని అందించే పరిస్థితి చేసినాడు. ఎందుకంటే చాలా మందికి ఆరోగ్యశ్రీ గురించి తెలుసు కానీ అనుకోకుండా ఏదైనా సడన్ గా ఏదైనా వచ్చినప్పుడు ఆ రోజు ఏం చేస్తారంటే, మీరు డాణపురంలోనే పోతుంది కాలువ. ఆ కాలువ పోయిందంటే దాదాపుగా.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.